తగ్గదు. ప్రాక్టికల్గా ఉండాలి. నేను కూడా ఆలోచించాను, ఒకవేళ వీలైతే ఇంత ఈవెంట్ చేస్తున్నాం, ఒక రోజు ముందు మళ్ళీ MockEvent ఏమైనా యోగా చేయగలుగుతామని ఆలోచించాను. కానీ ఇంపాసిబుల్ అవుతుంది కాబట్టి నేను విత్డ్రా చేసుకున్నా. అదర్వైజ్ మూడు లక్షల మంది ఇరవయో తారీఖు మార్నింగ్ చేసి సేమ్ థింగ్ ఇరవై ఒకటి రిపీట్ చేస్తాం. అది చేయగలిగితే వండర్స్లో వండర్ పర్ఫెక్షన్ వచ్చేస్తుంది.
అంటే నేను చెప్పేది sir Vizag sir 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 why-
కానీ చేయడం కష్టం. ఆ జిల్లాలో చేస్తే సరిపోతుంది.
ఇది కూడా సార్ వైజాగ్ తేవక్కర్లేదు సార్ అందరినీ. తమరు అన్నట్టు వైజాగ్ తేవాలంటే మళ్ళీ ఇక్కడ ఇబ్బంది అవుతుంది సార్.
అందుకనే నేనేమంటానంటే వచ్చేవాళ్ళు కాకుండా Visakhapatnam లో ఉండే వాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి చేసేట్టుగా మార్నింగ్ ఇరవయో తారీఖు పెట్టడం. ఇది కష్టంగా చేసేసి మళ్ళీ వెళ్ళిపోతారు, వాకింగ్కి వచ్చినట్టు అవుతుంది. అదే సమయంలో అన్ని జిల్లాల్లో కూడా ఇరవయో తారీఖున మాక్ YogaDemonstration చేయమనండి.